వేల కోట్ల రూపాయలు పెండింగ్. వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పిఆర్సి, డిఏ బకాయిలు అనేది ఇప్పటికే పెండింగ్లో ఉండిపోతున్నాయి. మరి దసరా అయితే వచ్చేస్తుంది. దసరాకైనా ఏదైనా ఉంటుందా అని ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారు. ఐఆర్ కానీ పిఆర్సి మరి డిఏ పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలన్నీ కూడా కొంతలో కొంతైనా విడుదలవుతుందా అని అయితే ఎదురు చూస్తున్న తరుణంలో మరి దసరాకైనా వస్తుందా అని అనుకుంటే మీటింగ్ల మీద మీటింగ్లు అయితే పెడుతున్నారు. కానీ ఇప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం కూడా లేకుండా పోతుంది. క్యాబినెట్లో ఒక డిఏ ఐఆర్ ఇస్తారని ఉద్యోగులు అయితే ఎదురు చూస్తారు. ఇక దసరాకి మొండి చేయనా అంటూ నేతలు అయితే స్పందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి ఉద్యోగి కూడా దీని పట్ల స్పందించడం జరుగుతుంది. ఇకపోతే దీనికి సంబంధించి ఇరవై రెండు వేల కోట్ల బకాయిలకు మరి ఎటువంటి స్పందన లేదని, దాని ఊసే లేదంటూ మరి నేత అయితే తెలియజేశారు. కానీ కూటమి సర్కారు మాత్రం నిరాశకి గురి చేస్తూనే వస్తున్నారు. ఏదైనా అమలు చేస్తారని ఎదురు చూస్తున్నా కూడా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోతుందని చెప్పేసి తెలియజేశారు. ఇక ఎన్నికల ముందు ఆశలు కల్పించి పదిహేను నెలలైనా పట్టించుకోవడం లేదంటూ కూడా మండిపడుతున్నారు. అయితే పెండింగ్ బకాయిలు ముప్పై వేల కోట్లు దాటిపోయాయంటూ కూడా ఈ యొక్క సందర్భంగా వెంకట్రామరెడ్డి అయితే తెలియజేశారు. ఇకపోతే ఇక అసలు ట్విస్ట్ ఏంటంటే కనుక దసరాలోపు గనక సానుకూల నిర్ణయం తీసుకోకపోతే పోరాటమే అంటున్నారు నేతలు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే పరిస్థితులు అయితే లేవన్నట్లుగా మరి నేతలు అయితే తెలియజేస్తారు. మరి ఏదేమైనా సరే ప్రభుత్వం నిజంగా దసరాకి ఖచ్చితంగా అమలు చేసే ప్ర అవకాశాలు కనిపిస్తుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ అండ్ షేర్ చేయండి.